పన్నలు కొంటాం కందులు కొంటాం వడ్లు కొంటాం మక్కలు కొంటాం అని చెప్పినారు వాహనకాలం పంటలకు ఏ కానీ ఇయ్యలే ఇలా యాసంగి కూడా కొనుగోలు స్టార్ట్ అయినాయి ఇస్తారా ఇయ్యరా ఇయ్యకపోతే ఊకుందామా యుద్ధం చేద్దామా యుద్ధం రెండు రకాలుగా చేయాలి పంట కొనుగోలు కేంద్రాలు అక్కడ చేయాలి అక్కడికడికి స్పందన రాకపోతే ఐదు వందల రూపాయలు కట్టియకపోతే ఓట్ల డబ్బాలు గుద్దుడు గుద్దితే డిపాజిట్ రాకుండా ఊడగొట్టాలి బిడ్డాను ఇస్తాను మోసం చేస్తే ఊకోము నీకు తగిన గుణపాఠం చెప్తాం అన్నటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఎన్ని వాగ్దానాలు చేసినండి నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసినారు ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తామన్నారు స్కూటీలు ఎక్కడ పోయే స్కూటీలు దాని ప్రతిపాదన ఉందా కూటీలు లేవు కానీ రాష్ట్రంలో లూటీలు మాత్రం జోరుగా చేస్తా ఉన్నారు భయంకరమైన లూటీ మొదలుపెట్టినారు హైదరాబాద్తో సహా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో మేడ్చల్ జిల్లాలో మల్కాజ్గిరి జిల్లాలో యావత్ తెలంగాణ వ్యాప్తంగా భూముల ధరలు ఎట్లా ఉండే ఇలా భూముల ధరలు ఎక్కడికి పోయినాయి రియల్ ఎస్టేట్ ఎందుకు ఆగిపోయింది నేను ఎన్నుకున్న బ్రోకర్ ఎవరు జోకర్ ఎవరు ఎందుకు బిల్డింగ్ల పర్మిషన్లు ఇస్తలేరు లక్షల మంది పిల్లలు బతికినటువంటి రియల్ ఎస్టేట్ ఇలా ఎందుకు నాశనం అయింది ఇట్టే చూసుకుంటా కూర్చుందామా లేదు మేము ఉన్నామని చెప్పి నిరూపించుకోవడానికి ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్దామా దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి మేము మనవి చేస్తా ఉన్నా బీజేపీ పార్టీ పదేళ్ల నుంచి అధికారం ఉంది దయచేసి మా ఆడబిడ్డలకు మా యువకులకు చేవల నియోజకవర్గంలో ఉన్న మేధావులకు నేను దండం పెట్టి చెప్తా ఉన్నా భావోద్వేగాలు పెంచడం తప్ప ఒక మత పిచ్చి లేపడం తప్ప ఏమన్నా ఒక మంచి పని జరిగిందా బీజేపీ హయాంలో ఏ వర్గానికన్నా ఏ పేదలకన్నా పెట్రోల్ ధర అయింది డీజిల్ ధర అయింది ఇలా ఏం జరుగుతూ ఉంది దేశంలో మా పార్టీలో జైన్ కావాతవా లేకపోతే జైలుకు పోతావా అయితే మోడీ తప్పితే ఈడీ ఇదేనా బీజేపీ ఇదేనా రాజకీయం ఇదేనా దేశాన్ని ముందుకు తీసుకుపోయే పద్ధతి ఇదేనా ప్రజాస్వామ్యాన్ని ఎక్కడికక్కడ పాతరేసే పద్ధతి దయచేసి ఆలోచన చేయాలి గుడ్డిగా అలవోకగా ఓటేయద్దు గుడ్డిగా ఓటేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి బీజేపీ చరిత్ర మీరు చూడలేదా ఒక్క మాట దయచేసి బాగా ఆలోచన చేయాలి నేను మీ అందరినీ చేతులెత్తి దండం పెడతా ఉన్నా ఈ బీజేపీ ప్రభుత్వం గత పదేళ్లలో దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసింది నేను వంద ఉత్తరాలు రాసిన ఒక్క కాలేజీ కూడా మనకి ఇయ్యలే ఒక్క కాలేజీ ఇయ్యనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు ఇయ్యాలి కేంద్రంలో ఉన్న చట్టం ప్రకారం దేశంలో ఎన్ని జిల్లాలుంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల పెట్టాలి మన దగ్గర మనం పది నుంచి ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం అంటే ఇరవై మూడు కొత్త నవోదయ పాఠశాలలు రావాలి అవి వస్తే బీసీ పిల్లలకు ఎస్సీ పిల్లలకు దళితులకు అందరికీ కూడా దానిలో అవకాశాలు దొరుకుతాయి వంద వంద యాభై ఉత్తరాలు రాసిన నేను యాభై సార్లు స్వయంగా అడిగిన మోడీని కానీ ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వలే చట్టాన్ని ఉల్లంఘించి ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వని ఒక్క నవోదయ పాఠశాల ఇవ్వని ఈ బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి దేనికోసం ఓటేయాలి మీ అందరు టీవీలలో చూసినారు నేను అసెంబ్లీలోనే చెప్పిన ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఇదే మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నీ రాష్ట్రానికి వచ్చే నిధులు బంద్ చేస్తా సంవత్సరానికి ఐదు వేల కోట్లు గుంతుకుంటా నువ్వు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టాలన్నాడు నేను చెప్పిన నా ప్రాణం పోయినా సరే నువ్వు ఏం చేసినా సరే నేను పెట్టా అని చెప్పిన నేను మీటర్లు పెట్టలే మీరు వినాలి మంచిగా ఆనాడు సంవత్సరానికి ఐదు వేల కోట్లు కోసింది మోడీ ముప్పై వేల కోట్ల నష్టం వచ్చింది రాష్ట్రానికి కానీ నా రైతాంగాన్ని కాపాడుకోవాలని వాళ్ళ బాధలు నాకు తెలుసు కాబట్టి కరెంటు వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళ మీద భారం పడద్దని నేను అక్కడ మీటర్లు పెట్టలే ఇక్కడ బీజేపీ ఎంపీకి ఓటేస్తే ఏమవుతుంది మేము మీటర్లు పెట్టమని చెప్పంగా కూడా మాకే ఓటేసినరు మాకే గుద్దినరు పెట్టురు అయ్యే మీటర్లు అంటారు మీటర్లు రావన్నా వినబడతలేదు మీటర్లు రావన్నా మీటర్లు రావద్దు అంటే బీజేపీని గుద్దుడు గుద్దాలే ఓటు కాదు నేలకేసి గుద్దాలి అప్పుడే మనకు సరైనటువంటి ఉన్నట్టు అప్పుడే మనకు రాజకీయ పరిజ్ఞానం ఉన్నట్టు కాబట్టి నేను చేయగల మేధావులకు విద్యావంతులకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా దయచేసి ఆలోచన చేయండి